నూనె అయితే వేడైంది, జీలకర్ర వేసుకున్నా.
కలిపినావానే?
ఆగు.
చెప్పనా?
పచ్చిమిర్చి, ఇగో డ్రై మసాలా ప్యాకెట్ అయితే వేయాలి. ఆ చెక్క, లవంగ, యాలకులు అయితే అవైతే వేసిన. ఇగో ఉల్లిగడ్డలు, మూడు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా కదా. ఉల్లిగడ్డలు ఎన్ని ఎక్కువ కోసుకుంటే అంత సూపు ఎక్కువ వస్తుంది. మొత్తం ఒకసారి వేసుకున్నా.
కలపనానే?
ఒకటేసారి కలుపుతారా? ఇదే ఇయ్యి, నీకు ఇస్తా కదా, నీకు ఇస్తా కదా. నువ్వు ఇట్లా ఒకటేసారి అన్నావు, సప్పుడేకు ఉన్నావు. ఇగో పట్టు, పట్టు, ఇగో పో, తీసుకో. చికెన్లో అయితే నీళ్ళు పోసిన, ఎందుకంటే కడగడానికి. నెక్స్ట్ అయితే ఇగో అల్లం పేస్ట్ కూడా వేసిన. ఇవన్నీ అయితే మంచిగా మిక్స్ చేసుకుంటా. మిక్స్ చేసుకొని కొద్దిగా పసుపు అయితే వేసుకున్నా.
పసుపు నేను కలుపుతా.
పసుపు కలిపేసి. పసుపు అయితే మంచిగా గోలింది. నెక్స్ట్ అయితే ఇగో చికెన్ తీసి అందులో వేయడమే ఇక.
మటన్ వేసుకున్నాం.
జరుగులే, నువ్వు జరుగు, నీడ పడుతుంది, జరుగు.
చెప్పు, చికెన్ అంటే ఇంగ్లీష్లో కదే.
హెన్, హెన్, కోడి, కోడి.
హిందీలో మళ్ళీ ఏమన్నా అంటే మటన్ అంటారు.
గిన్నె ఎంత పెద్ద గిన్నెలో వండితే అంత మంచిగా, ఎందుకంటే మంచిగా ఫ్రీగా కలుపుకోవచ్చు.
నేను కలుపుతా.
ఫ్రీగా కలుపుకోవచ్చు. కొంచెం ఉన్నదా? ఇగో.
మమ్మీ తిన్నది తినబడతానే చికెన్కి.